మొదటి కొరింథీ రాసిన పత్రిక పదిహేనో అధ్యాయం యాభై ఎనిమిదో వచనం.
కాగా నా ప్రియ సహోదరులారా,
ఆ కాగా చూడండి, కాగా నా ప్రియ సహోదరులారా,
మీ ప్రయాసము
మీ ప్రయాసము
ప్రభువునందు వ్యర్థము కాదని ఎరిగి
ప్రభువునందు వ్యర్థము కాదని మీరు ఎరిగి ఆ ఆ
స్థిరులును కదలని వారును ప్రభువు కార్యాభివృద్ధి యందు
ప్రభువు కార్య అభివృద్ధి యందు ఎప్పటికీ
ఎప్పటికీ ఆసక్తులై ఉండుడి.
ఆసక్తి అయి కలిగి ఉండండి. హల్లెలూయా, హల్లెలూయా. చూశారండి, పౌలు గారు ఏం చెప్తున్నాడు చూడండి. దేవుని కార్యమందంట ఆసక్తులై ఉండండి. ఈరోజు చాలామందికి ఆసక్తి అదే కొదువైపోతూ ఉంటుందండి. ఆసక్తి ఎక్కువగా ఉండదండి. ఆ ఏముందిలేండి, వెళ్దామంటే వెళ్దాము, వచ్చామంటే వచ్చాం. పరిస్థితులను దేవుని లేఖనాలు తెలియపరుస్తూ ఉన్నాయండి. దేవుడు బయలుపరిచిన మాట అండి. ఏంటి పౌలు గారు చెప్తున్నాడు చూడండి, నీవు దేవుడు నీకు కలుగ చేసిన వాటిలలో మీరు ఆసక్తి కలిగి ఉండాలి. ఆసక్తి లేకపోతే ఎక్కడ కూడా వర్ధిల్లలేరు, ఎక్కడ కూడా వర్ధిల్లలేరు. ఒక డ్యూటీ చేసే వ్యక్తి తన డ్యూటీ మీద ఆసక్తి కలిగి ఉంటే ఆయన వర్ధిల్లుతాడు, అతను అభివృద్ధి పొందుతాడు, ఏంటి ప్రమోషన్ పొందుతాడు. ఏంటి అలాగనే దేవుని యందు కూడా మనము ఆసక్తి ఎక్కువగా కలిగి ఉంటే దేవుడు వర్ధిల్ల చేస్తాడు. ఇక ఆయన చెప్తున్న మాట ఇది, మనం వర్ధిల్లాలి అంటే దేవుని విషయంలో ఏంటి మనము ఎలా ఉండాలి. మరొక మాట అంటే రోమపత్రికలు కూడా దాన్ని బేస్ చేసుకుని రోమపత్రికలు కూడా దేవుడు ఒక మాట అంటాడు చూడండి, పన్నెండు అధ్యాయం పదకొండవ వచనములో, పన్నెండు పదకొండులో పదకొండు
ఆసక్తి విషయములో మాంద్యులు కాక
చూడండి, ఆసక్తి విషయములో
మాంద్యులు కాక
మాంద్యులు కాక
ఆత్మయందు తీవ్రత గలవారై
ఆత్మయందు తీవ్రత గలవారై
ప్రభువును సేవించుడి.
ప్రభువును సేవించండి. హల్లెలూయా. ప్రభును సేవించండి. హిజ్కియా మొదటి మాట ఏమన్నాడు అక్కడ?
ఏంటి హిజ్కియా ఏం చేశాడు? దేవుని సన్నిధికి ఏంటి ఏం ఆసక్తితో దేవుని ఆశ్రయించడానికి వెళ్ళాడు. ఏంటి ఆసక్తి, ఆసక్తి మనకు ప్రాముఖ్యమని. ఆసక్తి లేదనుకోండి ఏ పని కూడా జరగదండి. ఇప్పుడు ఒక రన్నింగ్ పోటీ పెడతారు, రన్నింగ్ పోటీ పెడతారు. అప్పుడు వారిలో ఉన్న శక్తిని బట్టి పరిగెత్తి ఏంటి ఆ పోటీలో విజయం పొందుతారు. లాస్ట్ దాకా ఆసక్తితో పోరాడితే అప్పుడు విజయం వచ్చేది. ఆ వాళ్ళెంతో బలవంతుడండి, వాళ్ళు శక్తివంతులని, ఆయన పరిగెత్తే వ్యక్తి అండి, ఆయన పరిగెత్తడని మనం పరిగెత్తలేంటే ఏంటి ఆసక్తి ఉండదు కాబట్టి ఓడిపోతూ ఉంటాం, ఓడిపోతూ ఉంటాం. అందుకనే మీలో ఆసక్తి కలిగి ఆసక్తి కలిగి మీరు దేవునిలో మీరు ఉంటే దేవుడు గొప్ప కార్యం చేస్తాడండి. ఈ ఆసక్తి కలిగి ఉన్న వ్యక్తిని గురించి నేను మీకు చూపిస్తాను. ఆయన వర్ధిల్లాడు, ఆయన వర్ధిల్లాడు గొప్ప ఆసక్తితో. దానియేలు దానియేలు అతనున్న పరిస్థితి, అతనున్న సమాజము, అక్కడున్న రాజు, అక్కడ ఉన్న ప్రజలు ఏంటి అక్కడ ఉన్న ప్రజలు ఏంటి ఎటువంటి వారై ఉన్నారు? రాజు ఎటువంటి రాజు ఉన్నాడు? ప్రజలు ఎటువంటి ప్రజలే ఉన్నారు? సమాజము ఎంత భయంకరంగా ఉందండి. ఏంటి దేవుణ్ణి ఎక్కడ కూడా ప్రార్థన చేయకూడదు, దేవుణ్ణి ప్రార్థన చేయకూడదు. ఏంటి ప్రార్థన చేస్తే ఏంటి ఎమ్మటే వారికి ప్రాణహాని. ప్రార్థన చేస్తే ప్రాణహాని. శాసనాన్ని నియమించాడు రాజు. రాజు ఆజ్ఞను కొట్టివేయడానికి ఎవరి వల్ల కాదు, ఎవరి వల్ల కూడా కాదు. అటువంటి పరిస్థితులలో కూడా ఆ సమాజ ఆ పరిస్థితులలో ఆయన వెళ్ళి ఏంటి
శాసనము సంతకము చేయబడినని దానియేలు తెలుసుకొనినను అతడు తన ఇంటికి వెళ్ళి యథాప్రకారముగా అనుదినము ముమ్మారు మోకాళ్ళూని తన ఇంటి పైగది కిటికీలు యెరూషలేము వైపు తట్టునకు తెరవబడి ఉండగా తన దేవునికి ప్రార్థన చేయుచు ఆయనను స్తుతించుచు వచ్చెను.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ హల్లెలూయా. ఏంటి ఎటువంటి భయంకరమైన పరిస్థితి చూడండి. ప్రాణహాని జరిగే పరిస్థితుల్లో ప్రాణహాని జరిగే పరిస్థితుల్లో కరోనా వచ్చినప్పుడు అన్ని మందిరాలు ఆగిపోయాయి. దేవునికి స్తోత్రం. కానీ మనం మాత్రము మనం ఆరాధించడం ఏ వారం కూడా బ్రేక్ అవ్వలేదండి. ఏ వారము బ్రేక్ అవ్వాలా? దేవుని కృప అది. హల్లెలూయా. ఏంటి ఇంకొక విషయం చెప్పిన, కరోనా ఉన్న వారి పైన నేను చేతులుంచి ప్రార్థన చేశా. ఆ టైంలలో మీకు ఏమైనా తెలిస్తే ప్రార్థనకి మీరు రారని ఎవరిని చెప్పలా నేను. ఏంటి ఇది అబద్ధమని మీరు అనుకుంటే మీకు దగ్గర ఉన్న సాక్ష్యము ఎనిమిదో బ్లాక్లో ఏ సుమతి వాళ్ళు ఉండేవాళ్ళు కదా, వాళ్ళ ఆయనకి కరోనా వచ్చిందిగా, ఆయన మీద చేతులుంచి మూడు నాలుగు సార్లు ప్రార్థన చేశాను నేను. ఏంటి ఏమి అటాచ్ కాలే. ఇది మన సంఘములో కూడా ఆయన ఒక్కడికే. దాని తర్వాత దేవుడు ఎవరిని కూడా రానివ్వకుండా అన్నిటినీ బ్రేక్ చేసేసాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎందుకంటే నేను అక్కడక్కడ వెళ్తూ ఉన్నాను కాబట్టి. ఇంకో విషయం, నేను ప్రార్థన చేసి అప్పుడు ఆ రోజులో, దేవా సంఘంలోకి ఎవరికైనా అపాయం జరిగిందనుకో, నీ పాస్టర్ గారు వెళ్ళి వారి ఇంటికి ప్రార్థన చేశాడు, అది వచ్చి మాకు ఎంటర్ అయిందని ఎవరు కూడా నిందలు మోపకూడదు ప్రభు అని కూడా నేను ప్రార్థన చేశాను. అలాగనే దేవుడు కార్యం చేశాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అటువంటి పరిస్థితి ఇప్పుడు దానియేలుకి ప్రార్థన చేస్తే చాలు ప్రాణహాని. ఆ టైంలలో ఆయన వర్ధిల్లాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎవరు ఏమి చేసినా, ఎవరు ఎటువంటి వారు ఉన్నా నాకు సంబంధం లేదు. అక్కడ రాయబడిన మాట అండి, అసలు అది భయంకరమైన మాట అండి. ఆ మాటను మనము దాన్ని తేలిక తీసేసేస్తాం. ఆయన ప్రార్థన చేసేటప్పుడంట, ఆయన అప్పుడు పెట్టుకున్న ప్రార్థన లేకపోతే ఏని అక్కడికి ముగించిన ప్రార్థన రాయబడిందనా? అతను ముమ్మారు ప్రార్థన అంటే ఆయన ప్రతిరోజు చేసుకునే ప్రార్థన ఆపలేదండి ఆయన. హల్లెలూయా, హల్లెలూయా. క్రమము తప్పలా.
క్రమము తప్పలా. ఈ రోజులలో మనము ఆలోచిస్తూ ఉంటాం, అనేకమైన విధాలుగా ఆలోచిస్తూ ఉంటాం. చూడండి, దానియేలు ఎటువంటి పరిస్థితిలో ఆయన వర్ధిల్లాడు. అతను ఎవ్వరు ఏం చేయలేకపోయారు. ఏంటి అందులో ఉన్న ఏంటి ఏంటి దాని దానిలో ఉన్న ఏంటి ఆలోచన ఏంటి? ఆసక్తి విషయంలో మాంద్యము కాలేదంట ఆయన. ఆసక్తిని బ్రేక్ చేసుకున్నా, ఎవరు వచ్చినా నాకు సంబంధము లేదు, ఎటువంటి పరిస్థితి ఉన్నా నాకు సంబంధము లేదు, ఎన్ని ఆర్థిక పరిస్థితులు ఉన్నా నాకు బాధ లేదు, ఎటువంటి బలహీనత ఉన్నా బాధ లేదు, నా ప్రాణహాని జరిగినా ఇబ్బంది ఏం లేదు. హల్లెలూయా.